శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. magha amavasya లేదా shukra amavasya సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జన్మజన్మల దరిద్రాలు, అన్ని రకాలైన జాతక దోషాలు తొలగింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు శుక్రవారం amavasya వచ్చింది. దీన్ని magha amavasya లేదా shukra amavasya అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే amavasya తిథి శుక్రవారంతో కలిసి వస్తే దాన్ని shukra amavasya అంటారు. చాలా శక్తివంతమైనది. అందులోనూ మాఘమాసంలో వచ్చే shukra amavasya ఇంకా శక్తివంతమైనది. జన్మ జన్మల దరిద్రాలన్నీ పోగొట్టుకోవాలంటే magha amavasya, shukra amavasya ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ నల్ల నువ్వులు బెల్లం కలిపి తయారు చేసిన పదార్థాలు లేదా తెల్ల నువ్వులు బెల్లం కలిపి తయారు చేసిన పదార్థాలు ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి ఆ మూట దానం ఇవ్వాలి. ఇలా చేస్తే జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. అలాగే magha amavasya లేదా shukra amavasya రోజు నల్ల నువ్వులు కానీ, కంబళి కానీ, పాదరక్షలు కానీ, నువ్వుల నూనె కానీ, ఉసిరికాయ కానీ వీటిలో ఏదైనా సరే దేవాలయ ప్రాంగణంలో కానీ మీ గృహానికి సమీపంలో కానీ బ్రాహ్మణుడికి దానం ఇవ్వటం ద్వారా కూడా గ్రహదోషాలన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే పితృదోషాలన్నీ సంపూర్ణంగా పోగొట్టుకోవాలంటే magha amavasya రోజు ఒక చిన్న విధి విధానం పాటించండి. అదేంటంటే మీ ఇంటికి దగ్గరలో ఎక్కడైనా సరే తుమ్మ చెట్టు కానీ మర్రి చెట్టు కానీ ఉన్నట్లయితే ఆ తుమ్మ చెట్టు దగ్గర లేదా మర్రి చెట్టు దగ్గర మీ మరణించిన పితృదేవతలకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు వండుకొని వాటిని ఆ చెట్టు దగ్గర ఉంచి ఇంటికి వచ్చేసేయండి. తుమ్మ చెట్టు లేదా మర్రి చెట్టు సమీపంలో మరణించిన పితృదేవతలకు ప్రీతిపాత్రమైన పదార్థాలు magha amavasya రోజు ఉంచి మీరు ఇంటికి వచ్చేసినట్లయితే భయంకరమైన పితృదోషాలు, పితృశాపాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అదేవిధంగా shukra amavasya చాలా అరుదుగా వస్తుంది. జన్మ జన్మల దరిద్రాలన్నీ పోగొట్టుకోవటానికి shukra amavasya రోజు పన్నెండు పసుపు గణపతుల పరిహారం పాటించాలి. అది చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పన్నెండు పసుపు గణపతుల పరిహారం ఏంటంటే, shukra amavasya రోజు ఉదయం పూట పూజ గదిలో దీపారాధన చేశాక పూజా మందిరంలో పన్నెండు తమలపాకులుంచి ఆ పన్నెండు తమలపాకుల మీద పన్నెండు పసుపు ముద్దలు ఉంచాలి. ఆ పన్నెండు పసుపు ముద్దలు కూడా పన్నెండు హరిద్రా గణపతి స్వరూపాలు.
ఆ పన్నెండు పసుపు ముద్దల దగ్గర ఎరుపు రంగు పుష్పాలు ఉంచాలి, గరిక పోచలు ఉంచాలి. పూజా మందిరంలో ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. ఆ పన్నెండు పసుపు ముద్దలకి కుంకుమ కలిపిన అక్షింతలు, ఎర్రటి పుష్పాలు వేస్తూ గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ పన్నెండు పసుపు ముద్దల దగ్గర తీపి పదార్థం అంటే బెల్లం ముక్క ఇలాంటిది ఏదైనా నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత ఆ నైవేద్యాన్ని మీరు స్వీకరించి ఇతరులకు పంచిపెట్టాలి. ఇలా పూజ పూర్తి చేసిన తర్వాత ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని ఆ పసుపు రంగు వస్త్రాన్ని మీరు ధనం దాచే ప్రదేశంలో ఉంచి ఒక్కొక్క పసుపు ముద్దను తీసుకొని వచ్చి ఆ పసుపు వస్త్రంలో ఉంచుతూ శ్రీం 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 అనుకోవాలి. అలా పన్నెండు పసుపు ముద్దలు కూడా ఆ పసుపు వస్త్రంలో ఉంచుతూ శ్రీం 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 అని మూడుసార్లు అనుకోండి. వాటిని మూటగట్టి ధనం దాచుకునే ప్రదేశంలో ఉంచండి. కొన్ని రోజులకి పూర్తిగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయాక, విపరీతంగా ధనపరంగా కలిసి వచ్చాక ఆ మూట ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి, లేదా ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇది shukra amavasya నాడు పాటించే పన్నెండు పసుపు గణపతుల పరిహారం. చాలా శక్తివంతమైనటువంటి పరిహారం, జన్మ జన్మల దరిద్రాలన్నీ పోగొడుతుంది. అలాగే shukra amavasya సందర్భంగా పన్నెండు గోమతీ చక్రాల పరిహారం పాటిస్తే కూడా అద్భుత ఫలితం కలుగుతుంది. గోమతీ చక్రాలు అందరికీ సర్వసాధారణంగా ఇప్పుడు లభిస్తున్నాయి. shukra amavasya ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ మీరు పన్నెండు గోమతీ చక్రాలు తెచ్చుకొని మీ పూజా మందిరంలో దీపారాధన చేశాక పూజ చేసుకునేటప్పుడు పూజా మందిరంలో ఆ పన్నెండు గోమతి చక్రాలు ఉంచండి. పూజ చేసుకునేటప్పుడు ఆ గోమతి చక్రాలకు అగరబత్తులు చూపించండి, ధూపం వేయండి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆ పన్నెండు గోమతి చక్రాలలో నాలుగు గోమతి చక్రాలు తీసుకుని మీ ఇంటికి నాలుగు వైపులా కొద్దిగా మట్టి తవ్వి ఆ గోమతి చక్రాలు ఉంచి మట్టి కప్పేసేయండి. ఇంటికి నాలుగు వైపులా ఒక్కొక్క వైపు ఒక్కొక్క గోమతి చక్రం కొద్దిగా మట్టి తీసి గొయ్యి తీసి గోమతి చక్రం ఉంచి మట్టి కప్పేయండి. ఆ తర్వాత ఇంకొక నాలుగు గోమతి చక్రాలు తీసుకుని మీ పూజా మందిరంలోనే ప్రత్యేకమైన స్థలంలో ఏర్పాటు చేసుకోండి. ఇంకొక నాలుగు గోమతి చక్రాలు తీసుకొని వాటిని ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టుకోండి. ఇలా మొత్తం పన్నెండు గోమతి చక్రాల్లో నాలుగు గోమతి చక్రాలు ఇంటికి నాలుగు వైపులా పాతి పెట్టాలి. ఒక నాలుగు గోమతి చక్రాలు పూజా మందిరంలోనే ఉంచాలి. ఇంకొక నాలుగు గోమతి చక్రాలు ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టాలి. ఈ పన్నెండు గోమతి చక్రాల తాంత్రిక పరిహారం ఎవరైతే shukra amavasya రోజు ఆచరిస్తారో వాళ్ళకి జన్మ జన్మల దరిద్రాలన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. కాలి అందెలు గల్లు గల్లుమని శ్రీ మహాలక్ష్మీదేవి గృహంలో ఆనంద తాండవం చేస్తుంది. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి magha amavasya, shukra amavasya ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వచ్చింది. ఆ రోజు పన్నెండు పసుపు గణపతుల పరిహారం కానీ పన్నెండు గోమతీ చక్రాల పరిహారం కానీ ఆచరించండి. అలా ఆచరించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. భయంకరమైన దారిద్ర్య బాధల నుంచి సులభంగా బయటపడండి. పచ్చకర్పూరంతో మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ ఎలా తొలగింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో పచ్చకర్పూరానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఈ పచ్చకర్పూరం అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి కాబట్టి విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అంటే ఇష్టం కాబట్టి పచ్చకర్పూరం పరిహారాలు చేస్తే లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, ధనలాభం పెరుగుతుంది, అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. ఉత్తర దిక్కు కుబేరుడికి సంబంధించింది. అందుకే ఎవరైనా సరే బుధవారం రోజు పచ్చకర్పూరం కొద్దిగా తీసుకొని ఆ పచ్చకర్పూరాన్ని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి ఆ మూటని మీ ఇంట్లో ఉత్తర దిక్కులో ఉంచండి. ఉత్తర దిక్కు కుబేర స్థానం కాబట్టి ఉత్తర దిక్కులో ఈ పచ్చకర్పూరం మూట ఉంచి దానికి ధూపం వేయండి. బుధవారం నుంచి ప్రారంభించి ప్రతిరోజు కనీసం నలభై ఒక్క రోజులు ఆ మూటకు ధూపం వేస్తే ఆ తర్వాత కుబేరుడి అనుగ్రహం వల్ల, లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల, విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల విశేషంగా ధనలాభం కలిసి వస్తుంది. అలాగే మీరు ఏ బిజినెస్ చేస్తున్నా సరే ఆ బిజినెస్లో సక్సెస్ బాగా రావాలంటే, బిజినెస్ బాగా డెవలప్ అయ్యి డబ్బులు రావాలంటే మీ క్యాష్ కౌంటర్లో పచ్చకర్పూరం బుధవారం రోజు వేసి ఉంచండి. ఆ పచ్చకర్పూరాన్ని క్యాష్ కౌంటర్లో అలాగే ఉంచండి. బుధవారం క్యాష్ కౌంటర్లో పచ్చకర్పూరం వేసి ఉంచితే వ్యాపార పరంగా విశేషంగా కలిసి వస్తుంది. అలాగే పచ్చకర్పూరము, గంధము ఈ రెండిటికి సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం పరిహార శాస్త్రంలో ఉంది. ఆ పరిహారం చేస్తే ఇంట్లో ధనలక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ఆ పరిహారం ఎలా చేయాలంటే ఎప్పుడైనా సరే బుధవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఒక రాగి పళ్ళెం తీసుకోండి. ఆ రాగి పళ్ళెంలో పచ్చకర్పూరం ఉంచండి. ఆ తర్వాత ఐదు రూపాయల బిళ్ళలు ఎనిమిది తీసుకోండి. ఈ ఐదు రూపాయల బిళ్ళలు ఎనిమిది కూడా అష్టలక్ష్ముల స్వరూపంగా భావించండి. మనకున్న అష్టలక్ష్ములు ఎనిమిది మంది లక్ష్ములు కూడా ఆ ఎనిమిది ఐదు రూపాయల బిళ్ళలుగా భావించి ఆ ఎనిమిది ఐదు రూపాయల బిళ్ళలకి మంచి గంధాన్ని తడిపి బొట్లులాగా పెట్టండి. అలా బొట్లులాగా పెట్టిన తర్వాత ఆ గంధం బొట్లు పెట్టిన ఎనిమిది ఐదు రూపాయల బిళ్ళలు కూడా ఈ రాగి ప్లేట్లో ఉంచండి. ఆ ప్లేట్ పూజ గదిలో పెట్టి అగరబత్తులు వెలిగించండి. బుధవారం కానీ శుక్రవారం కానీ ఎవరైనా సరే ఇలా ఐదు రూపాయల బిళ్ళలు ఎనిమిది తీసుకొని వాటికి మంచి గంధం తడిపి బొట్లు పెట్టి పచ్చకర్పూరంతో పాటుగా ఒక రాగి పళ్ళెంలో ఉంచి పూజ గదిలో పెట్టి అగరబత్తులు వెలిగిస్తే గల్లు గల్లుమని మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ప్రతిరోజు కూడా ఆ రాగి ప్లేట్లో ఉన్నటువంటి ఎనిమిది ఐదు రూపాయల బిళ్ళలకి పచ్చకర్పూరానికి అగరబత్తులు వెలిగిస్తూ ఉండండి. నలభై ఒక్క రోజులు ఇలా చేస్తే డబ్బు పరంగా మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి బుధవారము కూడా ఇంట్లో లక్ష్మీనారాయణల ఫోటో ఉన్నా, రాముడి ఫోటో ఉన్నా, కృష్ణుడి ఫోటో ఉన్నా, వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నా, లక్ష్మీ నరసింహస్వామి ఫోటో ఉన్నా పచ్చకర్పూరం వెలిగించి హారతి ఇవ్వండి. అప్పుడు డబ్బు పరంగా కలిసి వస్తుంది, అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అలాగే మీరు నైవేద్యం పెట్టేటప్పుడు కూడా మీరు ఏ పదార్థం నైవేద్యం పెడుతున్నా అందులో కొద్దిగా చిటికెడు పచ్చకర్పూరం పొడి కలిపి నైవేద్యం పెట్టండి. అప్పుడు ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరిస్తే లక్ష్మీనారాయణల అనుగ్రహం వల్ల విశేషంగా ధనలాభం కలుగుతుంది. ఈ పరిహారాలు పాటించండి. పచ్చకర్పూరం పరిహారం వల్ల విశేష ధనలాభాన్ని పొందండి.